BJP రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ దంపతులు కాకినాడలో ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావును కలిసి ఆశీర్వచనం తీసుకున్నారు. గురుపూర్ణిమ సందర్భంగా పిఠాపురం క్షేత్రాన్ని సందర్శించి అనంతరం అచ్చంపేటలోని చాగంటి కోటేశ్వరరావు ఇంటికి వెళ్లి ఆయనకు పాదాభివందనం చేశారు. కేవలం చదువుకునేటప్పుడే గురువులను గౌరవించుకోకుండా నిరంతరం కొలుచుకోవాలన్నదే గురుపూర్ణిమ సందేశమని మాధవ్ అభిప్రాయపడ్డారు. బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావును రాష్ట్ర ప్రభుత్వం విద్యా సలహాదారుగా నియమించి గౌరవించిందని మాధవ్ అన్నారు. గురుపౌర్ణమి ప్రాముఖ్యతను చాగంటి కోటేశ్వరరావు వివరించారు.
దాంట్లో నిగూఢంగా ఉండే అర్థాన్ని ప్రజలందరికీ అత్యంత సులువుగా అందిస్తున్న ప్రవచన రాజధానిగా ఇవాళ కాకినాడ పేరుగాంచింది. దాంట్లో ప్రవచన చక్రవర్తిగా శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారు ఉన్నారు. ఆయన దర్శనం, ఆయన యొక్క ఆశీస్సులు కూడా తీసుకోవటం జరిగింది. ధర్మానికి సంబంధించి అనేక రకాల విషయాలు, అలాగే విద్యా బోధనలో ఎటువంటి ఆలోచన క్రమాన్ని తీసుకురావాలి, నైతిక విద్య ఏదైతుందో దాన్ని ఏ విధంగా అమలు చేయాలి అని చెప్పి చాగంటి కోటేశ్వరరావు గారికి అప్పచెప్పడం జరిగింది. ఆయన తన పనిని అద్భుతంగా నిర్వహించి ఇప్పటికే 5 పుస్తకాలు ఇవ్వటం జరిగింది. వాటిని పాఠ్యాంశాల్లో చేర్చే విధంగా ప్రయత్నం చేస్తున్నారు మన విద్యాశాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు.
భగవద్గీతనిచ్చినవాడు, భారతాన్నిచ్చినవాడు, 18 పురాణాలు ఇచ్చినవాడు, వేద విభాగం చేసినవాడు వ్యాసుడే. అటువంటి వ్యాసుడు లేకపోతే అసలు నిజానికి సనాతన ధర్మంలో ఏ విధమైనటువంటి జ్ఞానము లభించదు. అటువంటి వ్యాసుడు ఆషాఢ శుక్ల పౌర్ణమి నాడు అవతరించాడు కాబట్టి ఆ రోజున గురువుల యందు వ్యాసుణ్ణి దర్శనం చేసి వాళ్ళ ఆశీర్వచనం తీసుకుంటూ ఉంటారు. గురువు అంటే తనంత తాను గురువు కాడు, ఎవరి యందు మనకి గురి ఉందో ఆయన గురువు అవుతాడు. ఇటువంటి పరమ పవిత్రమైన రోజున ఆ చిరంజీవి మాధవ్ గారు తన ధర్మపత్నితో కలిసి నా దగ్గర ఆశీర్వచనం తీసుకోవడానికి రావడం వారి యొక్క వినయానికి, వారి భక్తికి, వారి యొక్క ప్రేమకి చిహ్నం.